నిహిలిజం అని ఒకటి, ఎగ్జిస్టెన్షియలిజం ఒకటి, ఎగ్జిస్టెన్షియల్ నిహిలిజం ఒకటి, నాన్ డ్యూయాలిటీ ఒకటి, ఇలాగా డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయి.
అంటే నిహిల్
ఈ నాన్ డ్యూయాలిటీ కూడా చెప్పాలి, అది కూడా ఒక కాన్సెప్టే కదా.
కాన్సెప్ట్ కాదు అది.
<laughs>
నువ్వు మాట్లాడితే కాన్సెప్ట్ అవుతుంది. అంటే నువ్వు నాన్ డ్యూయల్ అని చెప్తున్నది ఎవరికి? అక్కడనే డ్యూయాలిటీ వచ్చేసింది. ఇప్పుడు అద్వైతము సిద్ధాంతముగా ద్వైతమే అది. అద్వైతము అనుభవంగా అద్వైతం అని, ద్వంద్వాతీస్తే లేదా అద్వయము అని. ఇప్పుడు నువ్వు నాలో భాగం అనుకున్నప్పుడు చెప్తున్నది ఎవరికి?
ఓకే.
ఇది ఎట్లా చెప్పొచ్చు అంటే, ఒక్కొక్కసారి నా చేయికి దెబ్బ తాకితే నేనే ఆయింట్మెంట్ పెడుతున్నాను, ఇది ద్వైతము కాదు. అట్లా నాలో భాగమైనప్పటికీ నాలో ఒక భాగానికి చెప్తున్నాడు, ఆయింట్మెంట్ రాస్తున్నాడు. ఎట్లా ఉంది? అప్పుడు దీని మీద మనం దాడి చేయడం కానీ, దీని మీద కోప్పడడం కానీ.